ఈ వారం థియేటర్స్ లో రిలీజ్ గా వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో ఒకటి ఈషా. సాలిడ్ హారర్ థ్రిల్లర్ గా మంచి ప్రమోషన్ ఇస్తూ ఆడియన్స్ లో మంచి బజ్ ని క్రియేట్ చేసిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే ఓ నలుగురు స్నేహితులు నయన, అపర్ణ, అలాగే కళ్యాణ్ ఇంకా వినయ్లు కలిసి సమాజంలో సామాన్యుల బలహీనతను క్యాష్ చేసుకుంటూ దొంగ బాబాల తాలూకా నిజ స్వరూపాలు బయటపెడుతూ ఉంటారు. ఇలా తమ లిస్టులోకి ఆదిదేవ్ కూడా వస్తారు. అతన్ని టార్గెట్ చేసిన తర్వాత ఈ నలుగురు ఏం చేశారు, అతన్ని కలిసిన ఆదిదేవ్ వారికి ఇచ్చిన సవాలు ఏంటి, అందులో వీరు నలుగురు సర్వైవ్ అయ్యారా లేదా, చివరికి వీరికి ఏమైంది అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్ర దర్శకుడు ఒక డిఫరెంట్ ఐడియాని తీసుకున్నారు. అలాగే దీనికి హర్రర్ ఎలిమెంట్స్ ని పెట్టి దానికి ఎండింగ్ లో రివీల్ చేశారు. ఈ సౌండ్ డిజైన్ డిపార్ట్మెంట్ వర్క్ మాత్రం బాగుంది. సినిమాలో పరిస్థితికి తగ్గట్టుగా మరింత న్యాచురాలిటీ అందించే విధంగా డిజైన్ చేసుకున్న సౌండ్స్ కొన్ని చోట్ల థియేటర్స్ లో చూసే ఆడియన్స్ కి మరింత న్యాచురల్ ఎక్స్పీరియన్స్ అందిస్తాయి. వీటితోనే కొన్ని హర్రర్ సీన్స్ వర్క్ అయ్యాయి. ఇంకా లీడ్ నటులు నలుగురు తమ మంచి ఒకే రేంజ్ పెర్ఫార్మెన్స్ అందించారు. సినిమాలో ఈషా ఎవరు అనే ప్రశ్న దాని సస్పెన్స్ క్లైమాక్స్ లో రివీల్ చేసిన విధానం ఓకే అనిపిస్తుంది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే స్ట్రైట్ అంశానికి వస్తే మేకర్స్ ఈ సినిమా రిలీజ్ కి ముందు గట్టి హంగామా చేశారు. తెలుగు ఆడియన్స్ జీవితంలో ఇలాంటి హర్రర్ సినిమా చూసి ఉండరని అంగీకార పత్రం అంటూ చాలానే తతంగం నడిచింది. కానీ సీన్ కట్ చేస్తే సినిమాలో ఆరెంజ్ అంశాలు ఉండకపోవడం గమనార్హం. ఆ స్టేట్మెంట్స్ నమ్మి వెళ్లే ఆడియన్స్ అంచనాలు అందుకోలేక ఈ సినిమా డిసప్పాయింట్ చేస్తుంది. చాలా స్లోగా అండ్ సాగతీతగా తీసుకెళ్లే సన్నివేశాలతో మెయిన్ గా ఫస్ట్ హాఫ్ అంతా ఇలానే నడుస్తుంది. దీంతో అసలు చూసి ఆడియన్స్ ఎందుకు ఇంతలా సాగదీస్తున్నారు అనేది అర్థం కాకుండా ఉంటుంది. అలాగే ఈ హర్రర్ డ్రామాలో పెద్దగా ఎలాంటి హై మూమెంట్స్ కూడా ఉండవు. కొన్ని సీన్స్ ట్రై చేసినా కూడా అవి అంత ఇంపాక్ట్ కలిగించలేకపోయాయి. పైగా అనవసరంగా పెంచేసిన సౌండ్ కొన్ని సీన్స్ లో జెన్యూనిటీ తగ్గించినట్టు అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ హాఫ్ ఒకటి అనుకుంటే సెకండ్ హాఫ్ తీరు కూడా అలానే ఉంటుంది. రిపీటెడ్ గా అనిపించే సీన్స్ పైగా క్లైమాక్స్ లో రివీల్ అయిన అంశం చూసిన తర్వాత దీనికోసం ఎంత సాగదీశారనే ఆలోచన చూసి ఆడియన్స్ లో వచ్చి తీరుతుంది. అనుకున్న ఐడియా మంచిది కావచ్చు, కానీ దీన్ని ప్రజెంట్ చేసే విధానంలో చూసి ఆడియన్స్ దృష్టికోణాన్ని కించపరిచే విధంగా తెరకెక్కించడం అనేది ఒకంత అందరికీ పాజిటివ్ గా ఎక్కకపోవచ్చు. అలాగే నీడ్ నటనలో నుంచి అంత సాలిడ్ పర్ఫార్మెన్స్ కూడా ఈ సినిమాలో కనిపించలేదు. కొంత నటన అయితే ఇందులో ఆర్టిఫిషియల్ గా కూడా ఉంది. ఇక టెక్నాలజీ విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు అంత బాగాలేవు. మెయిన్ గా సెటప్ ఇంకా విఎఫ్ఎక్స్ వర్క్ లాంటివి ఇంప్రెసివ్ గా లేవు. కానీ మిగతా టెక్నికల్ టీం సంగీతం వగేరా అంశాలతో సినిమాలో లేవి ప్రయత్నం చేశారు. కానీ మ్యాటర్ వీక్ అయినప్పుడు వీరి ఎఫర్ట్స్ కి కూడా అంత జస్టిస్ జరిగినట్టు అనిపించదు. అలాగే దర్శకుడు శ్రీనివాస్ మన్నే తీసుకున్న మెయిన్ పాయింట్ ఓకే, కానీ దీన్ని క్లైమాక్స్ లో రివీల్ చేయడానికి చేసిన ప్రయత్నాలు సాగతీత కథనం డిసప్పాయింట్ చేస్తాయి. మెయిన్ గా రైటింగ్ వీక్ గా ఉంది. కొన్ని ప్రశ్నల సమాధానం లేకుండానే చూపించేశారు. క్లైమాక్స్ పోర్షన్ ట్విస్ట్ లాంటివి చూసి ఆడియన్స్ ని మైండ్ బ్లాంక్ చేసే విధంగా ఉండాల్సింది. కాస్త వారు మరో రకంగా ఫీల్ అయ్యే విధంగా ప్రజెంట్ చేయడం, అందరి ఆడియన్స్ ని మెప్పించే విధంగా దర్శకుడు ప్లాన్ చేసుకున్నారు. ఇవి డిసప్పాయింట్ చేస్తాయి. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈషా ఒక వీక్ హర్రర్ థ్రిల్లర్ అని చెప్పాలి. ప్రమోషన్స్ లో ఓరెంజ్ లో చెప్పిన విధంగా నమ్మి ఆడియన్స్ వెళితే వారికి నిరాశ మిగులుతుంది. కేవలం కొన్ని పోర్షన్స్ ఇంకా క్లైమాక్స్ బాగుంది తప్పితే మిగతా అంశాల్లో ఈషా చప్పగానే సాగుతుంది.